రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం 2025-2026 సంవత్సరానికి గాను రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో under graduation, post graduation, medical clinical degree, diploma, dental కోర్సుల ఫీజులను అమాంతంగా పెంచివేసింది. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు, విద్యార్థులకు తీరని దగా, అన్యాయం చేస్తున్నారు, చేశారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. రాష్ట్రంలోని ప్రైవేటు, అన్ఎయిడెడ్, ప్రొఫెషనల్ వైద్య దంత కళాశాలల్లో యూజీ కోర్సులపై 10% గత ఏడాది కంటే అదనంగా పెంచారు. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ పీజీ కోర్సులకు 15% అదనంగా ఫీజులను రాష్ట్ర ప్రభుత్వం పెంచుతూ నిన్నటి దినం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్రంలోని 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేశారు. దీనికి అదనంగా మరో వాత అంటూ రాష్ట్రంలోని ప్రైవేటు అన్ఎయిడెడ్ ప్రొఫెషనల్ వైద్య దంత కళాశాలల్లో యూజీ కోర్సులకు 10%, పీజీ కోర్సులకు 15% ఫీజులను పెంచేశారు. దీని ద్వారా ఇది పూర్తిగా ప్రతిభను సమాధి చేసే నిర్ణయంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిభకు సమాధి కట్టేసింది. 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కావడంతో అక్కడ ఆ కాలేజీల్లో ప్రతిభకు పట్టం కట్టాల్సిన స్థాయిలో ప్రభుత్వం ప్రతిభను పూర్తిగా సమాధి చేసింది. ఇంకా మిగిలిన ప్రైవేట్ అన్ఎయిడెడ్ వైద్య దంత కళాశాలల్లో సీట్ల రుసుమును, ఫీజులను అమాంతంగా పెంచేసింది. అటు ఒకవైపు ప్రైవేటు పరం చేసిన మెడికల్ కాలేజీలు, మరోవైపు ప్రైవేటు కాలేజీల్లో ఫీజుల పెంపు. దీంతో సామాన్యుడికి, పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ప్రతిభ కలిగిన విద్యార్థులకు పూర్తిగా మెడికల్ కాలేజీల్లో నో ఎంట్రన్స్ బోర్డును ప్రభుత్వం పెట్టేసింది. ప్రతిభను కొలమానంగా సీట్లు కేటాయించాల్సిన ప్రభుత్వమే, కాలేజీల్లో ప్రవేశం కల్పించాల్సిన ప్రభుత్వమే అందుకు పూర్తి విరుద్ధంగా ప్రతిభను కలిగిన విద్యార్థులకు, నిరుపేదలకు, మధ్యతరగతి వర్గాల విద్యార్థులకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా నియంతృత్వ ధోరణిలో, వ్యాపార ధోరణిలో మెడికల్ కాలేజీల సీట్లను పూర్తిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం సర్వనాశనం చేస్తోంది. మెడికల్ కాలేజీలు కానీ, మెడికల్ విద్య కానీ, మెడికల్ డిగ్రీ కోర్సులు, డిప్లొమా కోర్సులకు కూడా ఈ విధంగా అమాంతంగా ఫీజులు పెంచడం, కళాశాలలను ప్రైవేటు పరం చేయడం పూర్తిగా వాణిజ్యాన్ని తీసుకువస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం గురించి, వైద్యం గురించి, విద్య గురించి డొల్ల మాటలు మాట్లాడుతున్నారే కానీ చేతల్లో, అమలులో, పరిపాలనలో పూర్తిగా వ్యాపార ధోరణిని అవలంబిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఇదివరకే పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎన్నోసార్లు ఆందోళనలు చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తమ నిరసనను కూడా తెలియజేశారు. అయినప్పటికీ ఏమాత్రం లెక్క చేయని ఈ దుర్మార్గపు దుష్ట పరిపాలన, దుష్ట చతుష్టయ త్రిముఖ ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ప్రైవేటు కాలేజీల్లో సీట్ల రుసుములను పెంచడం, అదేవిధంగా ప్రభుత్వ కాలేజీలే ఏకంగా 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ఈ విధంగా యూజీ కోర్సుల్లో ఎంబీబీఎస్ ఏ కేటగిరీ కింద 16,500 రూపాయలను పెంచేశారు. బి కేటగిరీలో మేనేజ్మెంట్ కోటా కింద 13,20,000 రూపాయలను పెంచేశారు. సి కేటగిరీలో 39,60,000 రూపాయలుగా ఎన్ఆర్ఐ కోటా సీటును పెంచేశారు. అదేవిధంగా బీడీఎస్ కోటా కింద బి కేటగిరీ కింద 4.5 లక్షలు మేనేజ్మెంట్ కోటా, 13,20,000ను ఎన్ఆర్ఐ కోటాగా పెంచేశారు. ఇది పూర్తిగా ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు చాలా కష్టంగా మారుతోంది, మారింది కూడా. విద్యను పెంచి పోషించి ప్రభుత్వమే భరించాల్సిన ఈ పరిస్థితుల్లో కేవలం మెడికల్ రంగాన్ని, ప్రజల్లో డాక్టర్లుగా కావాల్సిన విద్యార్థుల ఆశలను అడియాశలను చేస్తుంది. ఈ విధంగా ఎన్నికల్లో చేసిన వాగ్దానాలను కూటమి ప్రభుత్వం స్వయంగా విస్మరించి ప్రజా వ్యతిరేక పరిపాలన అవలంబిస్తోంది. కాలేజీలు, సీట్లు కూడా అమ్ముకుంటున్న చాలా అన్యాయమైన దుర్మార్గపు పాలనను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనసాగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఆందోళన చేపడుతుందని హెచ్చరిస్తున్నాం.